అన్న, ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఓటు హక్కు ఎలా వినియోగించుకుంటున్నారు అందరు అక్కడ మేదరమెట్ల గ్రామంలో?
మేదరమెట్ల గ్రామంలో స్వచ్ఛందంగా ప్రజలు ఉదయం ఐదు ఐదున్నర ఆరు గంటలకే బారులు తీరి తను స్వస్థంగా వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక్కడ బుజ్జి గారికి వెళ్ళి సపోర్టుగా ఉంది. ఎట్లా ఎందుకో ఎంత గత నాలుగు పీరియడ్ అతను గెలిచిన లాస్ట్ పీరియడ్లో అతడు కొన్ని ప్రభుత్వం మారినందువల్ల పనులు చేయలేకపోయాడు. ఇప్పుడు అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటున్నారు. ముప్పై ఐదు నుంచి నలభై వేల మెజార్టీతో పక్కా గెలుస్తున్నారు. తరువాత మనకి కావాల్సినటువంటి కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్ సిస్టమ్ కానీ, కరెంట్ పోల్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక చెరువు పూడిక తీతలే కానీ, ఒక చేపల వాళ్ళకే కానీ, ఒక పోల్రెడ్డి బ్యారేజ్ బ్యారల్సే కానీ, గుండ్లకమ్మ ప్రాజెక్టులే కానీ, ఏ టు జెడ్ తను స్వయంగా దగ్గరుండి చేయించి అత్యధికంగా ప్రజల అనుభూతిని, ప్రజల సానుభూతిని పొందుతాడని చెప్పని మేము స్పష్టంగా చెప్పగలం.
బుజ్జి ఈసారి ఎంత మేరేజ్ మెజార్టీ వచ్చిందని కోరుకుంటున్నారు?
థర్టీ ఫైవ్ ఫార్టీ పక్కా మెజార్టీ వస్తారు.
బుజ్జే ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎందుకు కావాలనుకుంటున్నారు?
బుజ్జే నియోజకవర్గానికి ఎందుకు కావాలనుకుంటున్నాడంటే, ఈ నియోజకవర్గాన్ని ఇరవై సంవత్సరాలు పరిపాలించాడు. తనకు ఎక్కడ ఏముంది, ఏ సబ్జెక్టు ఎలా చేయాలనే దాన్ని సింపుల్ లాజిక్. నువ్వు టెన్త్ ఒకసారి పాస్ అయ్యి ఫెయిల్ అయ్యావనుకో, నెక్స్ట్ టైంలో టెన్త్ పాస్ అవ్వాలంటే ఈజీగా పాస్ అవుతావు. ఎందుకంటే నువ్వు ఇంటెలిజెంట్ అయ్యండి, ఏదో నీ బ్యాడ్ లక్ వల్ల ఒక సబ్జెక్ట్ పోయిందనుకుందాం, నెక్స్ట్ టైంలో అత్యధికంగా కొట్టి మార్కులు ఎక్కువ సంపాదిస్తావు. అలాగే ఈ రోజున అనిమిరెడ్డి వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. కాబట్టి ఈ ఈసారి పక్కా గొట్టిపాటి రవికుమార్ని గెలిపించుకొని ఈ మండలానికే కాదు ప్రతి చుట్టుపక్కల మండలాలకి కూడా మంచి తాగునీరు, సాగునీరు ప్లస్ డ్రైనేజీ సిస్టమ్స్ మొత్తం పెట్టుకుంటారు. మనకు రావాల్సినటువంటి అన్నీ అమ్మఒడిగా, ఇది ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా వాళ్ళకి డబ్బులు వస్తాయి. కరెంటు టూ హండ్రెడ్ మీటర్ దీని వరకు ఇస్తున్నాడు, ప్లస్ బస్ ఛార్జెస్ ఫ్రీ. నువ్వు ఈ సిస్టమ్ ఏది పెట్టుకున్నా కూడా అత్యధికంగా ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పని నా భావన, ప్రజల భావన. కనుక ఈసారి ఖచ్చితంగా గొట్టిపాటి రవికుమార్ నలభై వేల మెజార్టీతో గెలుస్తున్నాడు, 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 మంత్రి కూడా అవుతున్నాడు.
సరే సరే సార్,
ఇది పక్క.
మన హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి చాలా మంది ఓటు కోసం వచ్చారు సార్.
వాళ్ళకి ఏదన్నా ఇక్కడ మే మీరు మీ వచ్చిన పెద్దోళ్ళు వాళ్ళకి సదుపాయాలు ఏమైనా కలిగించారా?
కంపల్సరీ కల్పించాం సార్. రానికి పోనికి వాళ్ళని పరామర్శించి వాళ్ళ బయోడేటా మొత్తం తీసుకొని అడిగి మీరు రాండి, ఓటు అనేది మన స్వచ్ఛందంగా వేసుకునేది మన హక్కు, జన్మ హక్కు, ఈ హక్కుని వినియోగించుకోమని చెప్పని ప్రతి వారికి మేము తెలియజేసాం.
ఏమండి కొంచెం ముందుకు పని.
మాకంటే ముందుగా వారే స్వచ్ఛందంగా వచ్చి కంపల్సరీ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇప్పటికి ఓటు జరిగిన దాంట్లో పోలింగ్లో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే అయ్యింది, ఇంకా ఉంది. కనుక ఇప్పటికీ నువ్వు చూసావుగా ప్రజలు బారులు తీరి ఉన్నారు. ఇప్పటి వరకు ఎండ తప్పించుకుందామన్న ఆలోచనతో ఇంట్లో ఉన్నారే కానీ ఇక నుంచి మెజార్టీ వస్తుంది. లైన్లు వారీగా వచ్చి వాళ్ళు వినియోగించుకుంటారు. వారి వాళ్ళు ఓటు అనే వజ్రాయంతో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు.